హలో అండి, welcome back to our channel Sisters Talk. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే మా ఊరి ఊబలంకలో శ్రీ కోదండరాముల వారి పుష్పోత్సవం అండి. ప్రీవియస్ వీడియోలో అయితే రాముల వారి కళ్యాణం ఇంకా చక్ర స్నానం అయితే చూశారు. ఈ వీడియో అయితే రాముల వారి పుష్పోత్సవం అండి. ఈ వీడియో కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రాముల వారి కళ్యాణం అయిన తర్వాత అయితే నాలుగో రోజు చక్ర స్నానం జరుగుతుందండి. ఐదో రోజు అయితే రాముల వారి పుష్పోత్సవం జరుగుతుందండి. రాముల వారి కళ్యాణం రోజు పీటల మీద ఏ దంపతులు అయితే కూర్చుంటారో పుష్పయాగం రోజు పూజలో ఆ దంపతులే కూర్చుంటారండి.
స్వామివారి కళ్యాణం చూడడానికే కాదండి, స్వామివారి పుష్పోత్సవం చూడడానికి కూడా మా ఊరు వాళ్ళంతా అయితే వచ్చారు.
మీరందరూ కూడా మీ యొక్క గోత్రనామాలు మనసులో స్మరించుకోండి. అందరూ చెప్పండి. అస్మాకం సహ కుటుంబానాం సబాంధవానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ. ఊబలంక గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ రామచంద్ర స్వామి యొక్క బ్రహ్మోత్సవ శుభ సందర్భంగా ఈరోజు ఐదవ రోజు నాటి కార్యక్రమం సాయంత్రం శ్రీ పుష్పయాగ మహోత్సవం, తదుపరి స్వామివారికి పవలింప సేవ కార్యక్రమం ఈరోజు జరుగుతుంది.
కోదండ రామస్వామి వారు సతీ సమేతంగా అర్ఘ్య పాద్య ఆచమనాది విశేషాలను పండితులచే చక్కగా అందుకుంటున్నారు. ఏ భగవంతుడైతే ఎల్లప్పుడూ తమ యొక్క వైభవ విశేషాల చేత భక్తులను ఆనందపరులుగా చేస్తాడో అటువంటి స్వామేనండి కోదండ రామచంద్ర స్వామి. శ్రీరాముల వారు ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా పిలువబడతారండి. అయోధ్య రామ, భార్గవ రామ, దశరథ రామ, జానకి రామ, కౌసల్య రామ, లక్ష్మణ రామ, మర్యాద రామ, పురుషోత్తమ రామ. అలాంటిది మా ఊరు ఊబలంకలో అయితే కోదండ రామచంద్ర స్వామిగా అయితే పిలువబడతారండి. శ్రీరాముల వారు సమస్తమైనటువంటి దోషాలను దూరం చేస్తూ శత్రువులను అలవోకగా సంహరించడానికి తాను వాడిన ఆయుధాన్ని ఎప్పుడూ అలంకారంగా ధరిస్తాడండి. అటువంటి స్వామి తన పేరులోనే కోదండ అని కలిగి ఉన్నాడండి. కోదండ రామచంద్ర స్వామిలో కోదండ అంటే విల్లు అని అర్థమండి.
సార్వభౌమాయ మంగళం.
ఐదో రోజు పుష్పోత్సవం జరుగుతుందని చెప్పాను కదండి. పుష్పోత్సవం జరిగిన ఉదయం మా రామాలయంలో అన్న సంతర్పణ అయితే జరిగింది. ఈ అన్న సంతర్పణ ప్రసాదం తినడానికి మా ఊరు ప్రజలే కదండి, మా చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా వస్తారు. మాకైతే వెళ్ళడానికి అయితే కుదరలేదండి. పుష్పోత్సవంలో భాగంగా రకరకాల పువ్వులతో అయితే అర్చన చేసి హారతులు అయితే ఇస్తారండి. ఇలా 12 సార్లు అయితే చేస్తారు.
ఓం వృక్షవానర సంఘాదినే నమః. ఓం చిత్రకూట సమాశ్రయాయ నమః. రాజా రామచంద్ర మహారాజ్ కీ.
రాజా రామచంద్ర మహారాజ్ की।
స్వామివారికి నక్షత్రహారతి అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి పవళింపు సేవ రోజుని ప్రత్యేకంగా స్వామివారికి అమ్మవారికి అయితే ఇలా నక్షత్ర హారతి అయితే ఇస్తున్నారండి. స్వామివారికి హారతి ఇవ్వడం పూర్తయిన తర్వాత అక్కడైతే గాన నృత్య కైంకర్యాలు అయితే జరిగాయండి. స్వామివారికి అయితే సంగీతం అన్నా నృత్య కళాకారులన్నా చాలా ఇష్టం అండి. సో స్వామివారి కోసం అయితే అక్కడ అక్క పాట పాడుతుంది. తర్వాత అయితే కొంతమంది డాన్స్ అయితే చేశారు.
భావంబు తెలిపెని ఉయ్యాల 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 ఉయ్యాల.
చక్కటి పాటను మనకు అందించారు. స్వామివారికి గాన కైంకర్యాన్ని సమర్పించిన సాయి కీర్తి గారికి ఒకసారి హర్షధ్వానాలు తెలియచేయండి అమ్మా అందరూ కూడా.
పిల్లలు డాన్స్ అయితే చాలా బాగా చేశారండి. నిజంగా ఏజ్ కి అంత బాగా చేయడం చాలా గ్రేట్ అనే చెప్పాలి. బయట ఒక పక్కన పుష్పోత్సవం పూజ జరుగుతుండగా లోపల ఇంకో పక్కన అయితే ఒక టేబుల్ పైన ఇలా స్వీట్స్ ఇంకా ఫ్రూట్స్ అయితే సర్దుతున్నారండి. స్వామివారి ఉయ్యాల గురించి అయితే ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. చాలా బాగా అంటే చాలా బాగా అలంకరించారండి. పువ్వులతో చాలా బాగా అలంకరించారండి. ఉయ్యాలైతే చూసే కొద్దీ చూడాలనిపించే అంత అందంగా అయితే ఉందండి.
బయట పూజ పూర్తయిన తర్వాత లోపలికి స్వామివారిని అమ్మవారిని అయితే తీసుకొచ్చారండి. లోపల కూడా మంగళహారతి అయితే ఇచ్చారు. ఈ లోపు భక్తులు అయితే స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి లోపలికి అయితే వెళ్తున్నారు.
సీతారాముల విగ్రహాలు అయితే ఉయ్యాల్లో ఉంచుతారండి. వెళ్ళిన భక్తులందరూ కూడా సీతారాములు ఇద్దరిని కూడా అద్దంలో చూసి ఆ ఉయ్యాలు ఊపుతూ దర్శనం చేసుకొని అయితే బయటికి వస్తారు. ముందుగా దంపతుల కింద వస్తారు కదండి, వాళ్ళైతే వెళ్ళి దర్శనం చేసుకుంటారండి. తర్వాత ఒక్కొక్కరుగా వెళ్ళి స్వామివారిని అయితే దర్శనం చేసుకుని అయితే బయటికి వస్తారు. ఈ ఏకాంత సేవ పేరుకు తగ్గట్టే స్వామివారిని ఏకాంతంగా ఇంకా ప్రశాంతంగా ఉంచడం కోసం అయితే జరుపుతారండి. స్వామివారిని ఈ టైంలో ఏం కోరుకున్నా నెరవేరుతుందని అయితే అంటారండి. ఎందుకంటే స్వామివారి ఈ సమయంలో చాలా ప్రశాంతంగా ఉంటారు కదా, సో మన కోరికలన్నీ వింటారని అయితే చెప్తారు. నిజంగా ఏ జన్మలోనో ఏదో పుణ్యం చేసుకుంటే తప్ప ఈ రోజు మనం ఇలా ఈ సేవకైతే నోచుకోమండి. అలా అంతసేపు ఆ స్వామివారిని చూస్తూ అలా ఉయ్యాలు ఊపుతూ ప్రశాంతంగా దండం పెట్టుకుంటే మనసు చాలా ప్రశాంతంగా అయితే అనిపించిందండి.
ఏకాంత సేవ సమయంలో స్వామివారిని అమ్మవారిని ఉయ్యాల్లో అయితే పడుకోబెడతారండి. అలా ఉయ్యాల్లో పడుకోబెట్టిన తర్వాత వింజామరలు ఉంటాయి కదా, వాటితో స్వామివారికి విసురుతూ స్వామివారి కోసం జోలపాటలు అయితే పాడతారండి. మేము కూడా అలా స్వామివారి కోసం కొన్ని జోలపాటలు అయితే పాడాము.
రామలాలి మేఘ శ్యామలాలి రామరస నయన దశరథ తనయలాలి శ్రీమద్రమార్పణ గోవిందో హరి.
సీతారాముల వైభవం ఈ రోజు మనం ఎలా చూడగలుగుతున్నామంటే అది సిపి రెడ్డి బ్రదర్స్ వల్లేనండి. ఎందుకంటే వీళ్ళ నాన్నగారైన కీర్తిశేషులు చింతా పేరెడ్డి గారు అనే సైకిల్ షాప్ పెద్దగారు ఈ ఆలయాన్ని తన చేతుల మీదుగా నిర్మించారండి. వీళ్ళదే సిపి రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ కూడా ఉందండి. ఎంతో మంది వృద్ధులకు వీళ్ళే దగ్గరుండి అన్ని చూసుకుంటారండి.
Thanks for watching our video.